మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సిద్దింశెట్టి వేణు మాట్లాడుతూ అహింసావాదంతో ఉప్పు సత్యాగ్రహంతో పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారని, వారి అడుగుజాడల్లో పట్టణ ఆర్యవైశ్యులు కూడా భారతదేశానికి కానీ వేములవాడ పట్టణానికి కానీ సేవ చేస్తూ అభివృద్ధి కార్యక్రమంలో ముందు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం భవన నిర్మాణ కమిటీ చైర్మన్ కట్కూరి శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ కొత్త అనిల్, మధ్య సత్యనారాయణ, కోశాధికారి గుండా అశోక్, ఉపాధ్యక్షుడు doctor Venkanna, joint secretary Komma Nataraj, Chepuri Nagaraju, Patha Sridhar, organising secretary Paidi Krishna, గౌరవ అధ్యక్షులు కటకం జనార్దన్, చేపూరి రవీందర్, పాత రమేష్, సెస్ మాజీ చైర్మన్ అల్లాడి రమేష్, వైఎస్ నాయకులు చీకోటి శ్రీహరి, కటకం కిషన్, చీకోటి శ్రీనివాస్, పైడి శ్రీనివాస్, నల్ల ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నేడు గాంధీ గారి 77వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు అహింసావాదంతో ఉప్పు సత్యాగ్రహం చేసి భారతదేశానికే స్వాతంత్రం తెచ్చినటువంటి సమర యోధుడు. వారి వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారి అడుగుజాడల్లో కూడా మనం కూడా నడిచి మనం కూడా దేశం కోసం, కనీసం మన ఊరు కోసం కూడా సేవ చేసుకుంటూ పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాం.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బాడీ, పట్టణ వైశ్య సంఘం బాడీ అందరూ కూడా పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మహాత్మా గాంధీ గారి ఆశయ సాధన కొరకు మరి వారు చేపట్టినటువంటి స్వాతంత్రోద్యమ కాలంలో ప్రజలకు ఇచ్చిన సందేశాన్ని మనందరం కూడా తూచా తప్పకుండా మరి వారిచ్చిన స్వాతంత్రాన్ని దినోత్సవాన్ని మన కులానికే కాకుండా మన జాతికి, మన కులానికి అందరికి గర్వకారణం అని చెప్పి మనందరం తెలియజేసుకుంటూ మరి వారి అడుగుజాడల్లో మనందరం ముందుండి మరి స్వాతంత్రం ఇచ్చినటువంటి దేశాన్ని కాపాడుకోవాలని అన్ని రంగాల్లో మనందరం కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ వారి వర్ధంతి సందర్భంగా పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో మన మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. మరియు గాంధీ గారి చరిత్ర తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇవాళ మన ఇండియాకు స్వతంత్రం వచ్చిందంటేనే యాదికొచ్చేదే మహాత్మా గాంధీ గారు. మరి ఆయన ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు, ఎన్నో ఉద్యమాలు చేసి జైలుకి వెళ్ళి మనకు స్వతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకొని మన వాళ్ళు కూడా మున్ముందు మన దేశం కోసం, ప్రజల కోసం పడాలని కోరుతూ.
మహాత్మా గాంధీ గారి యొక్క 77వ వర్ధంతికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ మహాత్మా గాంధీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఒక అహింస అనేటువంటి ఒక నినాదంచే మరి బ్రిటిష్ వారిని తరిమికొట్టడంలో మరి కీలక పాత్ర పోషించి ఆనాడు మరి ఆంగ్లేయులను మరి భారతదేశం నుంచి విముక్తి గావించి పారదోలి ఈనాడు స్వతంత్రం సిద్ధించడంలో కీలక భూమిక పోషించినటువంటి మహానుభావుడే మహాత్మా గాంధీ గారు.
సందర్భంగా మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా కల గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పట్టణ సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణు మరియు వారి కార్యవర్గం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు సెట్ చైర్మన్ అల్లాడి రమేష్ గారు మరియు కట్టూరు శ్రీనివాస్ గారు, చీకూరు శ్రీహరి గారు మరియు పట్టణ ప్రముఖులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. కాకపోతే బాధ నాకైతే ఒకటి ఏంటంటే, మనం వైశ్యులకొక్కరికి ఆయన ఆదర్శం కాదు, దేశానికి అన్ని కులాల వారికి కూడా ఆదర్శం. కాబట్టి ఆ రోజు ఆయన ఉప్పు సత్యాగ్రహంతో వారు ఈ స్వతంత్రాన్ని తీసుకొస్తేనే మనం ఇంతమంది ఇన్ని అన్ని కులాల వారు కూడా మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాం.